ప్రజలను మోసం చేయడంలో కాంగ్రెస్, బీజేపీ రెండు ఒకటేనని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్దిపేటలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్న కేసీఆర్ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి పెట్టుబడిదారులు, కార్పొరేట్లు తప్ప పేద ప్రజలు, కార్మికులు, కర్షకులు కనిపించడం లేదన్నారు. బీజేపీ ఎజెండాలో పేదల అవస్థలు ఊసే ఉండదంటూ ఆరోపించారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రాష్ట్రాన్ని తిరోగమనం పయనింపజేస్తుందన్నారు. పరిపాలనా సౌలభ్యం ఏర్పాటు చేసిన జిల్లాలను రద్దు చేస్తామని చెప్పడం సరికాదన్నారు. సిద్దిపేట జిల్లాగా కొనసాగించాలంటే బీఆర్ఎస్కే ఓటు వేయాలంటూ ఓటర్లను కేసీఆర్ కోరారు.
ఏ ఒక్క హామీ అమలు కాలే, అవుతుందనే ఆశ కూడా లేదు. ఆ రోజు మనం 30,000 కోట్లు 2 దఫాలుగా రుణమాఫీ చేసినాం. ఈ ముఖ్యమంత్రి చెప్పినాడు, మీరు పరిగెత్తండి, లోన్ తీసుకోండి, డిసెంబర్ 9వ తేదీ నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినారు. రుణమాఫీ జరిగిందా? ఏది కూడా జరగలే. 6 ప్రధాన హామీలతో పాటు 420 హామీలు ఇస్తే ఏ ఒక్క పని కూడా జరగలేదు. బీజేపీతో ఏ ఒక్క పని జరగలేదు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని వర్గాల ప్రజలను కులము మతము అనే తేడా లేకుండా ఒక కోడి తన పిల్లలను కాపాడుకున్నట్టుగా అందరినీ కూడా వెనకకి తీసుకొని మనం ముందుకు పోయినాం. ఒకనాడు నేను ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇదే చౌరస్తాలో సిద్దిపేట జిల్లా కావాలని నేను అడిగినా, కానీ ఎవరు చేయలే. కానీ నేనే ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత, హరీష్ రావు మంత్రి అయిన తర్వాత సిద్దిపేట జిల్లా చేసుకున్నాం. సిద్దిపేట జిల్లా చేయడమే కాదు, సిద్దిపేటకు రైలు కావాలన్నా తెచ్చుకున్నాం, గోదావరి నీళ్లు తెచ్చుకున్నాం, సిద్దిపేట జిల్లా తీసుకున్నాం. కానీ జాగ్రత్త, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్దిపేట జిల్లాను రద్దు చేస్తా అంటున్నది. సిద్దిపేట జిల్లా ఉండానా? సిద్దిపేట జిల్లా ఉండానా?